పెదఇర్లపాడు గ్రామానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లెవెన్త్న పది గంటలకల్లా ఇక్కడికి రాబోతున్నారు. సో ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ శంకుస్థాపన చేసిన దాన్ని ఇప్పుడు ప్రారంభిస్తారు. ఇది డెవలప్ డెవలప్ ఎంఎస్ఎంఈ పార్క్ని డెవలప్ చేశారు కాబట్టి దీన్ని ప్రారంభిస్తూ, దీంతో పాటుగా సుమారు డెబ్బై ఆరు industrial parks in different డిస్ట్రిక్ట్స్లో ఉన్నాయి కూడా అక్రాస్ the state, వాటిని కూడా ఇక్కడి నుంచే లాంచ్ చేస్తారు. సో విర్చువల్గా లాంచ్ చేస్తారు. అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ప్రతినిధులతో కూడా ఇంటరాక్ట్ అవుతారు, విర్చువల్గా ఇంటరాక్ట్ అవుతారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. సో దీనికి దీనికి సంబంధించి ఆఫీసర్స్ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఆ ఏర్పాట్లన్నీ కూడా భద్రతా ఏర్పాట్లు ఎస్పీ గారు చూస్తున్నారు. అండ్ ఇక్కడ వెన్యూ అండ్ హెలిప్యాడ్ మిగతా ఏర్పాట్లన్నీ కూడా కలెక్టర్గా నేనే ఇక్కడ స్వయంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.